Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురం ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 400 అయితే టాప్ రేట్ పడింది. 200 నుంచి 350, 360 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారమే 400 సూపర్ టాప్ అనంతపురం. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 420తో ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. 450 రూపాయలు ఒక ఐటము, 500 ఒక ఐటమ్. అంటే చిన్న ఐటాలు పెద్ద ఐటాలు కానీ 500 అయితే టాప్ రేట్ పడింది. అవి చిన్న చిన్న ఐటాలు. 420, 450, 500 మాత్రమే టాప్ రేట్లు. యావరేజ్ ఎక్కువ అంటే 200 నుంచి 400 లోపల ఎక్కువ ప్రతి రైతుకు పడుతున్న ధరలు 200 నుంచి 400 వరకు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.